శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారిని, వింటున్న వారిని మీరు దీవించండి. వాక్యం ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధ ఆత్మ యొక్క శక్తి చేత నింపి మీరు మహిమ పొందుమని యేసయ్య నామంలో ప్రార్థించడానికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని సంగమా, క్రైస్తవ విశ్వాసి సహోదరి సహోదరుడా, కుటుంబ జీవితంలో బాలురకు దేవుని మార్గమును నేర్పడానికి తల్లిదండ్రులుగా ఒక గొప్ప బాధ్యత చేపట్టవలేను. బాలుడు జ్ఞానవంతుడును ఐశ్వర్యవంతుడునై వర్ధిల్లాలి అని ప్రతి క్రైస్తవ కుటుంబము కోరుకుంటుంది. కాబట్టి లేఖన భాగం సెలవిస్తున్నటువంటి మాట, బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పము. నేర్పించుట బాల్య వయసులో దేవుణ్ణి మార్గములో వారిని నడిపిస్తూ, అలా వారు నడుస్తూ దేవుని ఆజ్ఞలను, నిబంధనలను, దేవుని మాటలను వారు గైకొనే వారిగా ఉంటారు. కాబట్టి ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందాలి అని కోరుకొని వారికి దైవిక విషయాలు బోధిస్తూ తల్లిదండ్రులుగా దేవుని మార్గంలో వారిని పెంచాలి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము మొదటి 2-3 వచనాల్లో మనం చూస్తే, తల్లిదండ్రులారా మీ పిల్లల కోపము రేపక ప్రభువు యొక్క శిక్షా విధిలో అని మనం చూడగలం. దేవుని మార్గంలో వారికి నడిపించడానికి ప్రయత్నం చేయాలి. బాల్యంలోనే సృష్టికర్తను జ్ఞాపకం చేసుకునవలెను అని ప్రసంగి గ్రంథం 12లో మనం చూడగలం. ఆ బాల్య దినములలో దేవుని మార్గాన్ని వారికి నేర్పినప్పుడు వారు పెద్దవారైన తర్వాత తొలగిపోరు. క్రైస్తవ విశ్వాసములో ముందుకు వెళ్ళగలరు. క్రైస్తవ విశ్వాస జీవితంలో దేవుని సాక్షులుగా వారు ఈ లోకంలో, సంఘములో నిలబడగలరు. కాబట్టి నీవు నేను కూడా పిల్లలను దైవభక్తిలో, దైవ మార్గంలో పెంచుతూ దేవుని యందు భయభక్తులను కలిగి నివసించే వారుగా వారికి నేర్పిస్తూ వారిని నడిపించాలి. బాల్యంలోనే సమూయేలు దైవ మందిరంలో పరిచర్య చేసి దేవుని ఆశీర్వాదము పొందుకున్నాడు. దేవుని స్వరము వినగలిగినాడు. ఇశ్రాయేలు ప్రజలలో దీర్ఘదర్శిగా మంచి పేరు ప్రఖ్యాతి కలిగి నివసించాడు. కాబట్టి నీనా కుటుంబ జీవన ప్రయాణంలో పిల్లలను దైవ భక్తిలో పెంచుతూ, దేవుని మాటలు నేర్పిస్తూ, దేవుని వాక్యాన్ని అభ్యసింపచేస్తూ వారిని నడిపించే ప్రయత్నం మనం చేయాలి. కాబట్టి దేవుడు కోరుకున్నటువంటి క్రైస్తవ జీవన ప్రయాణంలో దేవునికి మహిమకరంగా పిల్లలు పెంచుతూ దేవుని ఆశీర్వాదము పొందుకుని నివసించినట్లు పరిశుద్ధాత్మ యొక్క దేవుడు తోడయుండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానించే భాగ్యాన్ని మీరు ఇచ్చినందుకు వందనాలు. మా పిల్లల్ని భక్తిలో, మీ ప్రేమలో, సేవలో, పరిచర్యలో పెంచినట్టు కృప అనుగ్రహించు. బాల్య దినములలో వారికి వాక్యాన్ని అభ్యసింపచేస్తూ క్రీస్తు సాక్షులుగా నిలబడినట్టు అటు నివసించడానికి కృపాభాగ్యాన్ని అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.